ఏదైతే నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో మరి ఇస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రకటించటం, జీవో జారీ చేయటం, హైకోర్టు కొట్టివేయటం, సుప్రీంకోర్టు కొట్టివేయటం తోటి జాతీయ స్థాయిలో మరి రాజ్యాంగ సవరణ తప్ప వేరే మార్గం లేదు. తొమ్మిదిలో కూడా రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టాలి. అదేవిధంగా స్థానిక సంస్థలకు సంబంధించి కూడా మరి రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించి కూడా మరి రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మూడు బిల్లులకు సంబంధించి కూడా కేంద్రంలో మరి ఇటు కాంగ్రెస్ పార్టీ దీనికి చొరవ తీసుకొని, కాంగ్రెస్ పార్టీ ఏంటిది అని అంటే రాహుల్ గాంధీ ద్వారా లోక్సభలో మరి ఒక ప్రైవేట్ బిల్లును ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాహుల్ గాంధీ దీన్ని లేవనెత్తడం ద్వారా ప్రతిపక్షంలో రెండు వందల ముప్పై ఐదు ఎంపీలు ఉన్నారు. వాళ్ళందరూ అసెంబ్లీ లోక్సభను స్తంభింపజేయటం ద్వారా అధికార పార్టీ కూడా దిగిరావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఇస్తానని వాగ్దానం చేయటం జరిగిందో, నిజంగా చిత్తశుద్ధి కనుక ఉంటే మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ దగ్గరికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలను, అన్ని సంఘాలను ఒక డెలిగేషన్గా అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళి లోక్సభలో ఇప్పుడు శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి. ఆ సమావేశాల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి మహాగఠబంధన్ కూటమి ద్వారా ఈ స్థానిక సంస్థలకు సంబంధించి, రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించి, విద్యా ఉద్యోగ రంగాల్లోకి సంబంధించి మరి మూడు బిల్లులను ప్రవేశపెట్టే విధంగా మరి ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. తొమ్మిదవ షెడ్యూల్లో ఒక తెలంగాణ అంశాన్ని చేర్చడం వల్ల మళ్ళీ అది మిగతా రాష్ట్రాలకు కూడా ఒక గుదిబండలాగా మారే అవకాశం ఉంది. అయినా తొమ్మిదవ షెడ్యూల్ను సమీక్ష చేస్తానని కోర్టులు చెప్పినాయి కాబట్టి ఇంత శ్రమపడి మళ్ళీ దాంట్లో చేర్చినా మళ్ళీ మొదటికే వస్తుంది. కాబట్టి తొమ్మిదవ షెడ్యూల్ అనేది అవసరం లేదు. రాజ్యాంగ సవరణ దేశంలో ఉన్న జనాభా ప్రకారం వివిధ రాష్ట్రాల్లో బీసీల జనాభా ప్రకారం మొత్తం ఏంటిది అని అంటే ఈ ఈ రిజర్వేషన్లు, స్థానిక సంస్థలు, రాజకీయ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు నిర్దిష్టంగా జనాభా ప్రకారము అని చెప్పి చేర్చడం ద్వారా, లేదంటే ఒక ఫిగర్ను చేర్చడం ద్వారా, కొన్ని క్లాజులను చేర్చడం ద్వారా, ఆయా ఆర్టికల్స్కు కొన్ని సబ్ క్లాజులను చేర్చడం ద్వారా మాత్రమే ఇది పర్మనెంట్ సొల్యూషన్గా మారుతుంది. కాబట్టి మరి ఈడబ్ల్యూఎస్కు ఏ విధంగానైతే రాజ్యాంగ సవరణ జరిగిందో ఈ ఓబీసీలకు సంబంధించి కూడా స్థానిక సంస్థలకు, అదేవిధంగా రిజర్వేషన్, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించి స్పష్టంగా రాజ్యాంగ సవరణ జరిగితేనే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. దానికోసం పనిచేయాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగానే వ్యవహరించింది. ఇప్పుడు పూట గడుపుకోవటానికి ఇరవై మూడు శాతం రిజర్వేషన్లతోటే ఇప్పుడు ఎన్నికలకు పోవటానికి ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీ మీద మరొకసారి విశ్వాసం పోతుంది. ఇక భవిష్యత్తులో ఏ సమాజం కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి దీనికి మరి ఖచ్చితంగా నమ్మకం కలగాలి అని అంటే ఈ రాజ్యాంగ సవరణకు కాంగ్రెస్ పార్టీ చొరవ తీసుకొని మరి కేంద్రంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పే మాటకు విలువ ఉన్నది అనుకోవాలి అని అంటే ఆయన అక్కడ ఒక బలంగా రాజ్యాంగ సవరణకు ప్రయత్నం చేయాలి చెప్పి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను.